Welcome to MNR news. మహిళల్లో ఉన్న అభద్రతా భావాన్ని పోగొట్టేలా ప్రత్యేక చర్యలు చేపడుతున్నాం. మహిళలకు రక్షణ, సామాజిక భద్రత కల్పించేలా మా ప్రభుత్వం కృషి చేస్తుంది. శిక్ష, శిక్షణ ఏకకాలంలో అమలైతేనే క్రైమ్ రేటు తగ్గుతుంది. మహిళల మీద దాడులు జరిగితే సత్వర న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటున్నాం. అమ్మాయిలను, మహిళలను గౌరవించేలా ప్రజల్లో అవగాహన పెంచుతాం. మహిళలపై హింస పెరగటానికి డ్రగ్స్ మరియు గంజాయి కూడా కారణమవుతున్నాయి. వాటి కట్టడి కోసం ఇప్పటికే ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపట్టింది. మత్తు బానిసలపై నిఘా పెడతాం. ఆసుపత్రిలో పనిచేసే డాక్టర్లు కూడా అభద్రతా భావంలో ఉండటం బాధాకరం. మహిళల డాక్టర్లకు భరోసా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. మంత్రులు, ఉన్నతాధికారులతో త్వరలో కోర్ కమిటీ ఏర్పాటు చేస్తాం.
ఇప్పుడు మనం ఇంకా పూర్తి స్థాయిలో నిర్ణయాలు తీసుకునేంత వరకు ఇలాంటివి మనం చేయగలిగేది మన సిఐలకు, ఎస్ఐలకు, లొకేషన్ ఏసీపీలకు, ఎస్పీలకు అట్లాంటివన్నీ కూడా మీరు కొద్దిగా మనం అనుకున్న కొన్ని గైడ్లైన్స్ ఇచ్చేసి వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఈ చేసుకుంటూ డాక్టర్స్ కూడా సేఫ్టీ ఉంటుంది, మరి మెడికల్ డిపార్ట్మెంట్ వారికి కూడా సేఫ్టీగా ఉంది ఇక్కడ అని వాళ్ళకి భరోసా ఇస్తూ వాళ్ళకి నిజంగా వాళ్ళు ఉండేటువంటి ప్రదేశాల్లో కూడా వెళ్ళి త్రూ వాళ్ళ డాక్టర్స్ కానీ లేకుంటే హాస్పిటల్ హెడ్స్ తో కానీ ఆ రూమ్లను కూడా ఒకసారి చూడమని చెప్పండి మేడం. ఎట్లెట్లున్నాయి, ఏమేమి ఉంది, వాళ్ళు ఉండే నైట్ అవుట్ చేసే రూమ్స్.